జైశ్రీరామ్. రామనామ మహిమ. విభీషణుడు ఒక కార్యం కొరకై శ్రీరామునికి ఒక సందేశం పంపదలిచి సేవకునితో చెప్పి వెళ్ళి రమ్మన్నాడు. ఆ సేవకుడు తాను లంకను దాటి సముద్రాన్ని మీదుగా అయోధ్యను చేరగలిగే శక్తి తన వద్ద లేదని చెప్పాడు. దానికి విభీషణుడు ఒక పత్రం ఇచ్చి ఇదే సముద్రాన్ని దాటిస్తుందని, మళ్ళీ నా కడకు వచ్చేవరకు విప్పి చూడరాదని చెప్పాడు. ఆ పైన సేవకుడు ఆగమేఘాల మీద ఆకాశగమనం చెయ్యసాగాడు. ఆ సేవకుడు సముద్రాన్ని దాటుతూ ఆ పత్రంలో అంత శక్తి ఏముందా అని చూశాడట. శ్రీరామ అని ఉందంట. ఓసి ఇంతేనా అనుకున్నాడో లేదో తప్పున సముద్రంలో పడిపోయాడంట. రామనామాన్ని ఎంత నమ్మితే అంత శక్తి వస్తుంది. అంతేకాదు, నమ్మకమే మనిషికి బలమైన శక్తి. నమ్మి మోసపోయిన వాడు లేడనేది ఇందుకే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.